ఇగోండి, ఈజీగా పెరిగిపోతాయి చక్కగా. చూడటానికి యాపిల్లా ఉంటాయి ఇలాగా, కానీ పుల్ల పుల్లగా ఉంటాయి. పండాలి, డార్క్ కలర్ రావాలి. ఇలాగా డార్క్ కలర్ వస్తే బాగుంటాయి. ఇక్కడ ఒకటి ఏంటంటే C vitamin capsules కంటే ఇందులో ఇంకా ఎక్కువ ఉంటుందంట. ఇది రోజుకి మనం ఒకటి రెండు తింటే చాలు. ఇక్కడ ఇవన్నీ ఇంకా పచ్చి కాయలు ఉన్నాయి. అవి అవి కొంచెం బాగా రంగు రావాలి. డార్క్ మెరూన్ కలర్ అయితే బాగుంటాయి. ఇలా అయితే పచ్చిగా ఉంటాయి. ఈ మొక్క చాలా తొందరగా పెరిగిపోతుంది. మామూలుగా నాటిన ఒక వారం పది రోజులకే చిగుళ్ళు స్టార్ట్ అవుతుంది. ఒక సంవత్సరం మొక్క అయితే మాత్రం బాగా కాపు వస్తుంది. నాటిన వెంటనే కొంచెం కాయలు అవుతాయి, కానీ ఒక సంవత్సరం అయితే చెట్టు నిండుగా కాపు వస్తుంది.